వేల ఇరవై నాలుగు జూన్లో మేము వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా ఆర్బీఐ ద్వారా చేసిన అప్పులు కేవలం లక్షా పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే. మరి లక్షా పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే సాక్షి ఏ విధంగా, ఎందుకు ఇంత బాధ్యతారాహిత్యంగా రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసేశారు రాష్ట్ర ప్రభుత్వం అంటూ బురద చల్లుతోంది? ఎందుకు? ఎందుకంటే అది సాక్షి కాబట్టి, ఎందుకంటే వైసీపీ కాబట్టి. వైసీపీ వాళ్ళకి కేవలం బురద చల్లడం మాత్రమే తెలుసు కాబట్టి, అబద్ధాలు ప్రచారం చేయడం మాత్రమే తెలుసు కాబట్టి. సరే, రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయలు వైసీపీ వాళ్ళు లేదా సాక్షి వాళ్ళు చెప్పినప్పుడు కాదు అని నేను చెప్పేప్పుడు దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఏంది ఇది బాధ్యత కాదు, మా మీద వాళ్ళు బురద వేస్తుంటే కడుక్కొని సరిపోతుంది. సో కొత్త సంవత్సరం ముందు ఇంత ఘోరంగా రాష్ట్ర ప్రభుత్వం ఉందా అనే విధంగా, అనే అర్థం వచ్చే విధంగా, స్ఫురించే విధంగా సాక్షి చేస్తున్న ఈ అబద్ధపు ప్రచారాలు, వైసీపీ వాళ్ళు మా మీద చల్లుతున్న ఈ బురద నాటకాలు ఖచ్చితంగా మేము కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మనం చేసినట్టే, అంటే వైసీపీ వాళ్ళు చేసినట్టే కార్పొరేషన్ల నుంచి అప్పులు తీసుకొని ఆ అప్పులు గవర్నమెంట్ నుంచి మన యొక్క అవినీతి పథకాలకో దానికో దీనికో వాడేసుకుంటామనే వైసీపీ భావనే దీనికి కారణం. అంటే ఆర్బీఐ ద్వారా అప్పులు తీసుకుంటారు, ప్రతి రాష్ట్రం తీసుకుంటుంది. అది ఎట్లా ఇస్తారు అంటే మన జీడిపి అంటే స్థూల రాష్ట్ర ఉత్పత్తిని బేస్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఒక లిమిట్ పెడుతుంది. సో ఆ ఈ ఆర్బీఐ ద్వారా మనం బాండ్లు రిలీజ్ చేస్తాం, అప్పులు తీసుకుంటాం. సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన దానికంటే ఒక రూపాయి అప్పు తీసుకోవడానికి లేదు. మన యొక్క ఆర్ మన యొక్క జీడిపిని ఎక్కువ చేసి వైసీపీ గవర్నమెంట్లో చెప్పుకుంటే చెప్పు ఆ టైప్లో చేసుకుంటారు తప్ప. సో అదేవిధంగా మన రాష్ట్రం కూడా అప్పులు చేసుకుంది. అప్పులు కొంత చేయాలి, ఎందుకు చేయాలి అన్న విషయం కూడా చెప్తాను. సో క్యాగ్ అంటే కంట్రోలర్ ఆడిటర్ జనరల్, మన భారతదేశంలో రెగ్యులేటరీ వ్యవస్థ, ఆడిటింగ్ మొత్తం చేసేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, స్టేట్ గవర్నమెంట్స్కి క్యాగ్ అంటారు, సిఏజీ. వీళ్ళ వీళ్ళ ప్రకారం, క్యాగ్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా, నవంబర్ ముప్పై దాకా వాళ్ళు ఇచ్చింది. ఇంకా డిసెంబర్ డీటెయిల్స్ ఇంకా పూర్తి కాలేదు, ఇంకా మంత్ పూర్తి కాలేదు కాబట్టి నవంబర్ థర్టీ ఎయిత్ దాకా డీటెయిల్స్ ఉన్నాయి. నవంబర్ థర్టీ ఎయిత్ వరకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం క్యాగ్ ప్రకారం లక్షా పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే అప్పు చేసింది, అది కూడా పద్దెనిమిది నెలలకు గాను. కానీ ఇవాళ సాక్షి పేపర్ కానీ ఎవరన్నా చూసుంటే, దాన్ని ఫస్ట్ లైట్ తీసుకోండి సార్, సాక్షి పేపర్ ఎవరన్నా చూసుంటే దాదాపు ఫస్ట్ కాలం మొత్తం లక్ష అరవై నాలుగు వేల కోట్లు అంటూ చెప్పారు ఇవాళ సాక్షిలో. అంటే డిసెంబర్లో చేసిన ఏడు వేల కోట్లకు తీసుకున్నారు, ఇంకా మనకు క్యాగ్లో లేదు కాబట్టి దాన్ని చూపించలేదు. సో నవంబర్ థర్టీ ఎయిత్ నాటికి లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేశారు అంటూ సాక్షిలో చెప్పారు. లక్ష యాభై ఎనిమిది, మరి మేమేమో లక్ష లక్ష పంతొమ్మిది అంటున్నాం, మధ్యలో దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది వేల కోట్ల తేడా వచ్చింది. ఇంత తేడా ఎట్లొచ్చింది అని చూస్తే దొంగ పనులు సాక్షి కొత్త ఏం కాదు కదా. సో మేము అధికారంలోకి వచ్చింది ఎప్పుడు? జూన్ రెండు వేల ఇరవై నాలుగు, జూన్ రెండు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో మేము ప్రమాణ స్వీకారం చేసింది కూటమి గవర్నమెంట్. సో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మేలో, ఏప్రిల్ మాసం మే మాసంలో అధికారంలో ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, వైకాపా గవర్నమెంట్. అప్పు చేసింది ఎవరు? వైకాపా గవర్నమెంట్. ఒకటి రెండు కాదు, ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పదకొండు వేల కోట్లు, మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇరవై ఏడు వేల కోట్లు, ఒక్క నెలలో ఇరవై ఏడు వేల కోట్లు, మొత్తం రెండు నెలలు కలిపి పోతూ పోతూ ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రెండు నెలల్లో, కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైన రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోతూ పోతూ ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు two thousand two two thousand twenty four April March Jagan పాలనలో ముప్పై ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు అప్పు చేశారు. చాలా తెలివిగా ఎవరు కనుక్కోలేని ఇంత ఎదవబుద్ధి అయింది. ఆ సాక్షిలో దాని ఎడిటర్లు ఉంటారో సబ్ ఎడిటర్లు ఉంటారో తెలిసేస్తారో కావాలని బుర్రజల్లా చేస్తారో, కనీసం జర్నలిస్టిక్ ఎథిక్స్ అనేవి ఉంటాయో లేవో, అది మన గవర్నమెంట్ కదా, వాళ్ళ గవర్నమెంట్ ఎట్ట కలుపుతావు అని లేకుండా మొత్తం వాళ్ళు ఏప్రిల్ మేలో చేసింది కూడా ఆ సంవత్సరం మాలో మా యొక్క దీంట్లో కలిపేసి లక్షా యాభై ఎనిమిది వేల కోట్లుగా చూపించారు. So two thousand twenty four April మార్చి నాటికి క్యాగ్ దీని ప్రకారం ముప్పై ఎనిమిది వేల ఏడు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశారు. జూన్లో మేము వచ్చాం, యాక్చువల్గా జూన్ పన్నెండు వచ్చాం. సో జూన్ మొత్తం తీసుకుంటే కూడా జూన్ నుంచి నెక్స్ట్ మార్చ్ అంటే two thousand twenty five March నాటికి నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు మేము అప్పు చేయడం జరిగింది. సో ఫోటోలో కనపడే మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఇప్పుడు జరుగుతున్న రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు దాదాపు ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్లో డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ అనుమతితో ఆర్బీఐ ద్వారా అప్పులు చేయడం వాస్తవం. సో జగన్ పాలన ఏప్రిల్ మార్చ్ అప్పులు తీసేస్తే కూటమి పద్దెనిమిది నెలల పాలనలో నికర అప్పు లక్షా పంతొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సాక్షిలో ఇవాళ పెద్ద బ్యానర్ వేసుకొని మెయిన్ షీట్లో మొదటి పేజీలో రైట్ సైడు రెండు రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయలు వేసి ఓ గ్రాఫిక్స్ కూడా వేశారు. ఇవాళ మా పార్టీ నుంచి మేము దాన్ని సవాల్ అంటారో ఛాలెంజ్ అంటారో ఇంకేమంటారో అర్థం కాదు. నిజంగా ఏ మాత్రం జర్నలిస్టిక్ ఎథిక్స్ ఉన్నా కూడా, ఏ మాత్రం ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నా కూడా రేపు మీరు క్షమాపణ చెప్తూ వేయకపోతే అంతకంటే చీప్నెస్ వేరే ఉండదు. ఎందుకంటే మీ గవర్నమెంట్లో అప్పులు చేసి అవంతా మా గవర్నమెంట్ మీద తోసేసి మేము అధికారం రాకముందు మీరుంటే ఆ రెండు నెలల్లో రెండు నెలల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు అప్పు చేసి అది మా మీద తోసేసి మేము ఇన్ని అప్పులు చేసామంటే కనీసం రాసేటప్పుడు మీరు రాసేటప్పుడు బాగా ఆలోచిస్తారు, ఎవరు కనుక్కోలే ఆ సంవత్సరంలో టూ మంత్స్ అన్నీ కలిసిపోతుంది, మామూలు ప్రజలు నమ్మేస్తారులే అని మీ ఆలోచన. అసలు మీరు నిజంగా ఏమంటారు, మీకు ఎలా ఇట్లాంటి ఐడియాలు వస్తాయో, కనీసం జనాలు మనం తిట్టుకుంటారు. ఇంతకు ముందు మాదిరి కాదు, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది, అందరికీ ఏమంటారు ఎవ్రీథింగ్ is in internet. ఇదేదో నేను ఎక్కడో నేనేదో పోయి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూర్చోలేదు. ఎవరన్నా రాష్ట్రంలో ఎవరన్నా క్యాగ్ సైట్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వెళ్ళి మంత్లీ ఇండికేటర్స్ అంటూ చూస్తే ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ఇంత బట్టబయలుగా ఉన్న క్యాగ్ రిపోర్ట్నే క్యాగ్ రిపోర్ట్నే అవకతవకలు చేసేంత స్థాయి మీకు ఉందని నిజంగా క్యాగ్ రిపోర్ట్నే మీరు మార్చేస్తారన్నమాట. మార్చేసి మీ రెండు నెలలు కూడా అప్పులు కూడా మా మీద కలిపేసి ఫార్టీ నలభై వేల కోట్ల రూపాయలని మా మీద తోసేస్తారా? ఎంత అసంబద్ధం, ఎంత అనైతికం.